మనకు దేవుడు చేసే కార్యాలు కొన్ని వెర్రి కార్యాల్లాగా, వెర్రిమొర్రి చేష్టల్లాగా అనిపిస్తాయి. కానీ అందులో నీకు అర్థం కాని జ్ఞానం ఉంటది, నీకు అర్థం కాని మర్మం ఉంటది. సడన్గా ఒక శాల్తీ లేచిందనుకో, అయ్యో ఎందుకు పోయాడు అంటావు, నువ్వు ఏడుస్తావు. ఎందుకు పోయిందో ఎందుకు పోయాడో నీకు తెలియదు. సడన్గా ఒక నష్టం కలిగిందో ఎందుకు కలిగిందని ఏడుస్తావు నువ్వు, దాని వెనుకున్న ఆంతర్యం ఏంటో నీకు తెలియదు. ప్రతి విషయంలో అంతే. ఇది ఇలా ఎందుకు జరిగిందో అలా ఎందుకు జరిగిందని ఏడ్చి మొత్తుకొని గగ్గోలు పెడతావు. కానీ భూత భవిష్యత్తు వర్తమాన కాలములన్నీ ఎరిగిన వాడు నీకు తోడై ఉన్నాడని, ఆయనకు తెలియకుండా ఏది జరగదని, నీకేది అనుమతించినా నాకేది అనుమతించినా అన్నిటి వెనక సమస్తము సమకూర్చి మన మేలుకి, మన మంచికి, మన క్షేమానికి, మన ఆశీర్వాదానికి, మన అభివృద్ధికే తీసుకొస్తాడన్న సంగతి మనం ఎరుగని కారణము చేత మనం ప్రస్తుతాన్నే తెలుసుకోలేము. ఇప్పుడు నెక్స్ట్ నిమిషం ఏంటో తెలియదు మనకి. ఎప్పటికప్పుడు బ్రతుకులు మనై. గడిచిన నిన్న తెలుసు, కానీ జరుగుతున్న నేడు కూడా ఇంకొక నిమిషం తర్వాత ఏంటో తెలీదు, రేపేంటో. కానీ ఆయన అన్ని కాలములలో ఉన్నవాడు. గడిచిన కాలం తెలుసు, జరు జరుగుతున్న కాలం తెలుసు, జరగబోతున్న కాలం కూడా తెలుసు. త్రికాలజ్ఞుడు ఆయన.